కంట నీరు వచ్చినా ఆనందం వచ్చినా మొదట షేర్ చేసుకునేది స్నేహితుడితోనే. అందుకే స్నేహితుల దినోత్సవానికి అంత పేరొచ్చింది. స్నేహితుల మధ్య బంధం ఈనాటిది కాదు, ద్వాపరయుగం నాటిది. కర్ణుణ్ణి హితుడు అని బోధించి తన బాధను ఆనందాన్ని దుర్యోధనుడు పంచుకునేవాడని మహాభారతంలో లిఖించారు. స్నేహితులు కలువగానే చిన్నపిల్లల్లా మారిపోయి అలనాటి జ్ఞాపకాలను పంచుకుంటుంటారు.
ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇది ఆగస్టు మొదటి ఆదివారం నాడు మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే friendship బ్యాండ్స్ అవి పెట్టి అది ఎన్ని రోజులు ఉండదు, వెంటనే తీసి పడేస్తాం. అందుకే మేమందరం వినూత్నంగా బ్యాంగిల్స్ ఒకరికొకరు వేసుకొని సెలబ్రేషన్స్ చేసుకున్నాం. నాకు అన్ని విధాలా కూడా మా ఫ్రెండ్స్ ఫుల్గా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి ఫ్రెండ్స్ అని గుర్తొచ్చేటప్పుడు కృష్ణుడు, కుచేలుడు ముందు గుర్తొస్తారు. అంతకు మించి అందరూ స్నేహంగానే ఉంటారు. ఆ విధంగా తర్వాత నేను ఏదైనా ఫ్రెండ్స్తో నా అభిప్రాయం ఏది చెప్పినా, నేను తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా అదే యాక్సెప్టేషన్లో అందరూ ఉంటాం. తెలిసో తెలియక ఏవైనా తప్పులు చేసినా కూడాను మనం సరిదిద్ది చెప్పే వాళ్ళే ఫ్రెండ్స్. అది మిగతా వాళ్ళ రిలేషన్ ఎవరైనా అంటే అలాంటివి సరిదిద్దరు, కానీ ఫ్రెండ్స్ ఒక్కరికి ఆ చనువు కూడా ఉంటుంది.
స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా అని స్నేహమేరా జీవితం అంటూ సిక్కోలులో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఫ్రెండ్షిప్ డేను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. చదువుకున్న రోజుల్లో స్నేహితులైన ఈ మహిళలు పెళ్లైనా కూడా ప్రతి ఏడాది ఇలా స్నేహితులందరితోనూ కలిసి ఎంతో ఉత్సాహంగా ఆడి పాడుకుంటూ అలనాటి జ్ఞాపకాలను నెమరువేసుకుంటున్నారు. స్నేహితులను చూడగానే పెద్దవారం అయ్యామని మర్చిపోయి చిన్నపిల్లల్లా మారిపోయారు. ప్రపంచాన్ని మర్చిపోయి డాన్సులు చేస్తూ చిన్నతనంలో ఆడిన ఆటలను మరోసారి గుర్తు తెచ్చుకున్నారు.
అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న, చెల్లెలు వీళ్ళందరూ భగవంతుడు మనకిచ్చిన వరం. కానీ ఒక్క స్నేహం అనేదే మనకు మనగా సెలెక్ట్ చేసుకొని ఆ బంధాన్ని నిలుపుకుంటాం. ఎప్పటికీ కలిమిలోనా, లేమిలోనా, కష్టంలోనా, సుఖంలోనా అన్నింటికీ ఒక తప్పు చేసినా మందలించి దాన్ని సరైన మార్గంలో పెట్టేది స్నేహితుడే. అయితే అమ్మ చెప్తుంది, లేదంటే స్నేహితురాలే చెప్తుంది. ఎందుకంటే స్నేహానికి అంత విలువ ఉంటుంది. అన్నిటికీ అతీతమైనది ఈ స్నేహ బంధం. నాకు కూడా అలానే చాలా మంది స్నేహితులు ఈ కిట్టి పార్టీ వలన మరి కొంచెం ఎక్కువ మంది అయ్యారు. అందరూ ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరి గురించి ఒకరు కష్టం సుఖం అన్ని మాట్లాడుకోవడానికి ఇది ఒక వేదికగా ఉంటుంది. అన్నిటికీ మించి బాగా ఎంజాయ్ చేస్తాం. గేమ్లు అనగా ఇవనగా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే పార్టిసిపేట్ చేయడానికి అనగా మళ్ళా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటాం. ఊర్లో కూడాను friendship day celebrations జరుపుకోవడం, friendship day రోజు బ్యాండ్స్ ఒకరికొకరు ఇచ్చుకోవడం అన్ని చాలా బాగా జరుగుతుంది.
యువతకు తామేమీ తీసిపోమంటూ ఉల్లాసంగా గడిపారు. మహిళలమే మహారాణులమంటూ, గృహిణులమే కానీ బందీలం కాదంటూ స్వేచ్ఛ జీవుల్లా friendship డేని జరుపుకున్నారు. friendship బ్యాండ్లు ఒకరికొకరు మార్చుకోవడం, ఒకరికొకరు కొసరి కొసరి తినిపించుకుని తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు. చిలిపి చేష్టలు, సరదా మాటలతో గడిపేశారు. జీవితంలోని ప్రతి దశలోనూ స్నేహితులుంటారు. ఆ బంధం దృఢంగా మారితే ఆ విలువ ఏంటో తెలిసొస్తుందంటున్నారు స్నేహితులు. ఇక స్నేహితులు ఉంటే చాలు ఎన్నో కష్టాలను ఈజీగా దాటేయచ్చునని, అందుకు తామే ఓ ఉదాహరణ అని అనుభవాలను hmtvతో పంచుకున్నారు. కష్టాలనేవి జీవితంలో నిత్యకృత్యం. వాటిని తలుచుకుంటూ బాధపడ్డం కన్నా స్నేహితునితో తన బాధను చెప్పుకొని బరువు తగ్గించుకోవడమే మంచిదన్న కాన్సెప్ట్ అలనాటి నుంచి ఉందంటున్నారు మహిళలు. పాశ్చాత్య పోకడలు అధికంగా ఉన్న ఈ రోజుల్లో మన సంస్కృతి సంప్రదాయాల నడుమ ఈ స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు.
నా పేరు శ్రీదేవి. ఫ్రెండ్స్ అంటే ఏంటంటే, మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే ఫ్రెండ్ లేకపోతే మనం కోటీశ్వరులమైన పేదవారితో సమానం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన బంధువులు మనకి తోడుగా రారు, మన రక్త సంబంధికులు కూడా మనకు తోడుగా రారు. మన ఫ్రెండ్స్ నాకు తోడు ఉండి నా వెనుకుండి నన్ను నడిపించారు. నేను ఈరోజు ఎంత స్పోర్టివ్గా ఇక్కడ ఇలా పార్టిసిపేట్ చేయడానికి కారణం కూడా నా ఫ్రెండ్స్ అని. నాకు వచ్చిన మానసిక సమస్యలు, ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను అంటే నాకు అది ఫ్రెండ్స్ వల్లనే. నేను ఈరోజు వాళ్ళ రుణం తీర్చుకోలేను. నాకు ఇంట్లో ఉన్న ఫంక్షన్ ఉన్నా సరే నేను అది వదులుకొని నేను ఇక్కడికి వస్తాను. Thanks to this HMTV for giving this opportunity according to friendship day celebration.